Hi friends, welcome to Satheesh naatukollu farm. Friends, ఇక్కడ మీకు కనబడుతున్న పుంజు అయితే ఒక మనం ప్యూర్ కాకి అని చెప్పాం కదా, దీనికైతే మనకు తోకడ ఎర్ర రేఖలు అయితే వచ్చాయన్నమాట. దీన్ని కాకి అని అనొచ్చు. దీన్ని కానీ ఇంకా పందెం వేసుకోవాలంటే మాత్రం దీన్ని కాకి టైంలోనే వేసుకోవాలి, లేదంటే కాకి డాగ టైంలో వేసుకోవచ్చు. మనకైతే మంచి పందెం అయితే చేస్తుంది అనమాట. ప్రస్తుతానికైతే ఈ పుంజు సజ్జలో ఉంది ఫ్రెండ్స్. ఇది మీరు చూస్తున్నట్లయితే ఇక్కడ ఈకలన్నీ రాలిపోయి ఉన్నాయి. అలాగే తోకలో కానీ ఈకలు రాలిపోయి వస్తూ ఉన్నాయి అన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదైతే మన ఫామ్లో అన్ని అమ్మగా మిగిలిన పుంజులు ఇది ఒకటి. అలాగే నిన్నటి వీడియోలో ఒక కోడి డాగ పెట్టాను కదా, ఆ వీడియో ఆ పుంజు ఒకటి. అలాగే ఇంకో డాగ ఒకటి ఉంది, కాకి డాగ ఇంకోటి ఉంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.